హాయ్ అండి, ఈరోజు సింపుల్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ మసాలా చపాతీ షేర్ చేస్తున్నాను. నచ్చితే పక్కా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒక బౌల్లో గోధుమ పిండి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్, తగినన్ని వాటర్ వేసుకుని తడుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచుకోవాలి. ఒక చిన్న చపాతీ ఉండను చిన్నగా రుద్దుకొని పసుపు, గరం మసాలా, సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని చపాతీకి మొత్తానికి అంటించుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ తక్కువనే వేసుకోవాలండి. ఈ విధంగా అంటించుకున్న తర్వాత 4 ఫోల్డింగ్స్ ఇలా ఫోల్డ్ చేసుకుంటున్నాను. లేయర్స్ లాగా క్రిస్పీగా చాలా బాగుంటుంది టేస్ట్. పొడిపిండిని చల్లుకుంటూ చపాతీని రుద్దుకోవాలి. చివరిగా ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని చపాతీ మొత్తానికి అంటించుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక చపాతీని ఆయిల్ వేసుకుంటూ 2 సైడ్స్ రోస్ట్ చేసుకోవాలి. చివరిగా నేను ఇక్కడ నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. బటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో సింపుల్గా మసాలా చపాతీ రెడీ. నచ్చితే like, share, subscribe my channel.